అంతరిక్షంలోనే చిక్కుకుపోయిన భారత సంతతి వ్యోమగామి Sunita Williams కి సంబంధించి నాసా కీలక అప్డేట్ ఇచ్చింది. ఆమె రాక మరింత ఆలస్యం కానున్నట్లు ప్రకటించింది. నాసా తాజాగా విడుదల చేసిన రిపోర్ట్లో ఈ వ్యాఖ్యలు చేసింది. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ లోకి వెళ్లిన Sunita Williams మరో 45 నుంచి 90 రోజుల పాటు అక్కడే ఉండొచ్చని అంచనా వేసింది. బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకలో ఏర్పడిన సమస్యే దీనికి కారణమని తెలిపింది. ఆమెతో పాటు మరో వ్యోమగామి బార్ట్ విల్మర్ కూడా ఐఎస్ఎస్ నుంచి తిరిగి రావడం వాయిదా పడింది. Sunita Williams అంతరిక్షంలో ఎక్కువ కాలం ఉండాల్సి రావడంతో ఆమెకు ఇబ్బంది తప్పేలా కనిపించడం లేదు. స్టార్ లైనర్లోని కొన్ని థ్రస్టర్లు మొదటి దశలో ఊహించని విధంగా విఫలమయ్యాయి. వాటి ఫెయిల్యూర్స్ పై నాసా సమీక్ష నిర్వహించింది. స్టార్ లైనర్ సమస్యల వెనుక ఉన్న కారణాలను గుర్తించి ఇప్పటికీ ఇంజనీర్లకు ఖచ్చితంగా తెలియదని నాసా తెలిపింది. థ్రస్టర్ సమస్యలతో పాటు క్రాఫ్ట్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కు వెళ్లే సమయంలో మరికొన్ని హీలియం లీకులు గుర్తించబడ్డాయి. మరోవైపు ఈ మిషన్ గడువును నాసా 90 రోజులకు పొడిగిస్తారా లేదా అనే దానిపై ఇంకా క్లారిటీ రాలేదు. వ్యోమగామి విల్మోర్తో కలిసి జూన్ 5న అంతరిక్షంకు చేరుకున్న Sunita Williams తాజాగా వారి తిరుగు ప్రయాణానికి ఇబ్బంది తలెత్తడంతో ల్యాండింగ్ వాయిదా పడింది. 10 రోజుల మిషన్లో భాగంగా ఐఎస్ఎస్ కు చేరిన సునీత, బారీ విల్మోర్ షెడ్యూల్ ప్రకారం జూన్ 14న భూమికి తిరుగు ప్రయాణం కావాల్సింది. కానీ బోయింగ్ స్టార్ లైనర్ వ్యోమనౌకలో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వాయిదా వేశారు. జూన్ 26న తిరుగు ప్రయాణానికి అమెరికా అంతరిక్ష పరిశోధనా సంస్థ షెడ్యూల్ చేసింది. కానీ మరోసారి ల్యాండింగ్ వాయిదా పడింది. తాజాగా వీరి రాక మరో 2 నెలలు ఆలస్యం కానుంది. స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో హీలియం గ్యాస్ లీక్ అయింది. ఈ లీక్ కారణంగా Sunita Williams తిరుగు ప్రయాణం నిలిచిపోయింది. అయితే Sunita Williams మిషన్ ప్రయోగానికి ముందే హీలియం గ్యాస్ లీక్ గురించి నాసాకు తెలుసునన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఇది పెద్ద ముప్పుగా భావించని నాసా Sunita Williams ను అంతరిక్ష యాత్రకు పంపింది. మరోవైపు స్టార్ లైనర్ ఇంధన సామర్థ్యం 45 రోజులు మాత్రమే. ఈ మిషన్ జూన్ 5న ప్రారంభమైంది. దీని ప్రకారం ఇప్పటికే 25 రోజులు గడిచిపోయాయి. ఇప్పుడు కేవలం 20 రోజులు మాత్రమే మిగిలింది. ఈలోగా Sunita Williams భూమికి చేరుకోవాలి. అయితే స్టార్ లైనర్ సమస్యతో వారికి రాకపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతోంది. స్టార్ లైనర్ మరమ్మతులు పూర్తయిన తర్వాతే Sunita Williams విల్మోర్ భూమిపైకి చేరుకునే అవకాశం ఉంది.